హాయ్ గాయ్స్, రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడ మా అక్క వాళ్ళు కూరగాయలన్నీ తీసుకొని అయితే ఇచ్చారు. నాకు కూడా కొన్ని కూరగాయలు అయితే మా అక్క ఇచ్చింది. అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే వేసాను. అన్ని కూరగాయలు కూడా కలిసిపోయాయి. ఈ కూరగాయలన్నీ కూడా ఒక వారం రోజులకైతే సరిపోతాయి. వారం రోజులు కూరగాయల డబ్బులు అయితే మిగిలాయి నాకు. ఇవన్నీ తెచ్చుకున్నవన్నీ కూడాను ఒక్కొక్కటిగా వేరు చేసుకుంటున్నాను. ఇక్కడ మా పాప కోసమని ఫ్రూట్స్ కూడా ఇచ్చింది. అది ఫ్రూట్స్ చూసిందంటే పిచ్చిదే అయిపోతుంది ఇంకా ఒలిసి ఇచ్చిన దాకా కూడాను. కాకపోతే ఇక్కడ చిక్కుడుకాయలు కొన్ని బాగా వాడిపోయాయి. ఇవి బర్బటీలు. తీసుకొచ్చిన కూరగాయలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేరు వేరు చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేరు వేరు చేసుకొని అన్నీ కూడా పాలిథిన్ కవర్లో పెట్టేసి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. కానీ దొండకాయలు మళ్ళీ కొన్ని అయితే బాగా పళ్ళు అయిపోయాయి. అవి పళ్ళు అయిపోయాయి కాబట్టి ఆ రోజు నైట్కి అయితే వండేసాను. ఇక్కడ పచ్చిమిర్చిని ఇలా మూటికలు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే ఉంటాయి, అసలు పళ్ళు అయిపోవు. ఇగోండి కూరగాయలన్నీ అయితే ఇలా పాలిథిన్ కవర్లో చుట్టేసాను.